హలో సార్ నమస్తే సార్ ఈ మధ్యకాలంలో ఎక్కువ గ్రే హెయిర్ అనేది చూస్తున్నాం ఈ ఏజ్ ఆ ఏజ్ కాదు ఈ జెండర్ అని కూడా కాదు ప్రతి ఒక్కరు దానిలో గ్రే హెయిర్ చూస్తున్నాం సో గ్రే హెయిర్ రాకుండా ఏం చేయాలి అంటారు ఏదైనా హోమ్ రెమెడీస్ ఉంటే చెప్పేసి బట్ గ్రే హెయిర్ రావడానికి చాలా కారణాలు ఉంటాయి బట్ కొన్ని కారణాలు నేను చెప్తాను ఇప్పుడు ఓకే సో అట్లీస్ట్ విచ్ కమ్స్ టు మై ప్రాక్టీస్ ఆన్ దట్స్ వాట్ యూ ఐఎమ్ విత్ యూ సో ఫస్ట్ రీజన్ అక్కడ ఏంటంటే మనకు మినరల్ డిఫిషెన్సీ ఇన్ అవర్ బాడీ ఓకే బికాస్ మీరు చూడండి వెన్ ఎవర్ యు ఆర్ యూజింగ్ దట్ మినరల్ వాటర్ ఓకే దానిలో కూడా అన్ని మినరల్ వాళ్ళు ఫిల్టర్ చేసి లాస్ట్కు పంపిస్తున్నారు ఓకే సో వీఆర్ నాట్ గెటింగ్ ఎనీ మినరల్ ఫ్రమ్ ద వాటర్ డైరెక్ట్లీ దట్ ఈజ్ నెంబర్ వన్ నంబర్ టూ ఇఫ్ యూ థింక్ ఆ ఫ్రూట్స్ ఇంటెక్ ఇప్పుడు ఉన్న కాలంలో చాలా తక్కువ మంది ఫ్రూట్స్ తింటున్నారు అవును దట్ ఈజ్ ఆల్సో వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ రీజన్ బిహైండ్ మినరల్ డెప్షన్స్ ఇన్ ద బాడీ ఓకే సో అది కూడా జరగడం లేదు అనమాట ఓకే ఇఫ్ యూ థింక్ ఆఫ్ లైవ్ ఎంజాయిమ్స్ లైవ్ ఎంజాయిమ్స్ ఆల్సో మనకు తగ్గితే కూడా అప్పుడు కూడా మనకు గ్రే హెయిర్ రావడం అవకాశం ఉంది అండ్ ఆల్ ద లైవ్ ఎంజాయిమ్స్ విచ్ వీఆర్ గెటింగ్ ఫర్ అవర్ బాడీ దట్ ఈజ్ ఓన్లీ అవైలబుల్ ఇన్ ద రా ఫ్రూట్స్ అండ్ రా వెజిటేబుల్స్ అది ఎంతమంది తింటున్నారు ఇప్పుడు చెప్పండి డైలీ బేసిస్లో ఎవరు తినడం లేదు చాలా తక్కువ సపోజ్ వీక్లీ వన్స్ ట్వైస్ ఎవరైనా ఫ్రూట్స్ తింటే తింటారు బట్ డైలీ బేసిస్లో ఎవరు తినడం లేదు దట్ ఈజ్ వన్ అండ్ తిన్నా సరే కూడా కొంతమంది ఏం చేస్తారు దానిలో సాల్ట్ యాడ్ చేస్తారు లేకపోతే దానిలో సొక్కర్ యాడ్ చేస్తారు లేకపోతే దేవు మెకెట్ జ్యూస్ లేకపోతే పాలు యాడ్ చేసి వాళ్ళ సో అప్పుడు ఏమవుతుందంటే దాంట్లో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీ ఇస్ స్పాయిలింగ్ ఓన్లీ అప్ టాంగ్ టెస్ట్ దట్ ఈజ్ ఓకే దట్ ఈస్ యు ఆర్ టేకింగ్ ఇట్ ఇట్స్ ఫైన్ బట్ దట్ ఈస్ నాట్ అట్ ఆల్ అడ్వైజబుల్ ఆజ్ ఏ మినరల్ సప్లిమెంట్స్ ఓకే సో అందుకని ఎప్పుడైనా జ్యూస్ మనం తీసుకుంటే కూడా వీ షుడ్ టేక్ ఆల్ ద న్యాచురల్ జ్యూస్ ఓన్లీ బై అడింగ్ ద వాటర్ సో దెన్ దట్ మీన్స్ వీ వీఆర్ గెటింగ్ సమ్ సెట్ ఆఫ్ మినరల్స్ ఫర్ అవర్ బాడీ ఓకే సో దట్ ఈస్ దట్ ఈస్ వన్ ఆఫ్ ద రీజన్ అండ్ దానిలో ఏంటంటే ఓకే ఇఫ్ యూ థింక్ అఫ్ లైక్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జంక్ ఫుడ్ అండ్ ఆల్ అక్కడ ఏమవుతుందంటే ఈ జంక్ ఫుడ్ ద్వారా మన బాడీలో ఆసిడిక్ రియాక్షన్ పెరుగుతుంది అనమాట అండ్ ఆసిడ్ ఇన్ఫ్లామేషన్ ఎంత మన బాడీలో పెరిగితే అంతా నష్టం మనకు ఓకే దట్ ఈస్ ఆల్సో వన్ ఆఫ్ ద రీజన్ అండ్ ద నెక్స్ట్ రీజన్ ఈజ్ హార్మోనల్ ఇంబాలెన్స్ స్పెషలీ స్పెషలీ ఇన్ ద గర్ల్స్ అండ్ లేడీస్ అనమాట దట్స్ వాట్ ఐ యూస్ టెల్ సో అక్కడ ఏంటంటే లైక్ ఇఫ్ యూ థింక్ అప్ గర్ల్స్ ఆర్ లేడీస్ గురించి మనం ఆలోచిస్తే అక్కడ ఏమవుతుంది దే హ్యావ్ సడన్ ఫేజెస్ ఇన్ ద లైఫ్ దర్ ఆర్ అరౌండ్ ఫైవ్ ఫేజెస్ విచ్ ది గెట్ వెరీ ఫ్రీక్వెంట్ హార్మోనల్ ఇంబాలన్స్ ఇన్ ద బాడీ అండ్ డ్యూ టు దట్ హార్మోనల్ ఇంబాలన్స్ ఆల్సో వీ గెట్ హెయిర్ ఫాల్ దట్ ఈస్ ఆల్సో వన్ ఆఫ్ ద రీజన్ అండ్ అదర్ రీజన్ ఈస్ దర్ లైక్ ఫ్రీక్వెంట్లీ టేకింగ్ సమ్ సెట్ ఆఫ్ మెడికేషన్ లైక్ లెడర్స్ మీకు జ్వరం వచ్చింది మీరు ఇప్పుడు వెళ్ళి ఒక డాక్టర్ దగ్గర చూపించారు ఫైవ్ డేస్ మెడిసిన్ వాడారు మీకు తగ్గిపోయింది దట్ మీన్స్ యు ఆర్ టేకింగ్ దట్ కెమికల్ మెడిసిన్స్ ఓకే అండ్ దట్ ఈజ్ వన్ ఆఫ్ ద రీజన్ అనదర్ రీజన్ ఈజ్ లైక్ ఎప్పుడైనా మనకు కొంచెం హెడేక్ వచ్చేస్తే కూడా వీ డోంట్ ఈవిన్ థింక్అప్ దట్ వై ఇట్ ఈజ్ కమింగ్ హౌ ఇట్ ఈజ్ కమింగ్ అని మనం ఆలోచన పెట్టుకోకుండా ఇమిడియట్లీ వీ గో ఫర్ ఎ పారాసిటమాల్ అదర్వైజ్ డోలో ఆల్ దీస్ మనం తీసుకుంటాం ఈవెన్ దాని ద్వారా కూడా మనకు రావడం అవకాశం ఉంది అండ్ దీస్ ఆర్ ద బేసిక్ రీజన్స్ బిహైండ్ దానిలో స్పెషలీ లేడీస్ కు మనం ఆలోచిస్తే అక్కడ ఏమవుతుందంటే డ్యూ టు ద హార్మోనల్ చేంజెస్ ఇన్ ద బాడీ హ్యాపెన్స్ దోస్ ఆర్ ఆల్ ఫైవ్ ఏజెస్ వన్ ఈజ్ దే ఆర్ పీరియడ్ ద సెకండ్ ఈజ్ ప్యూవర్టీ ద థర్డ్ ఈజ్ ద ప్రెగ్నెన్సీ ఫోర్త్ ఈజ్ ద లాక్టేషన్ అండ్ ఫిఫ్త్ ఈజ్ ద మెనోపోజల్ సిండ్రోమ్స్ ఓకే వెన్ దే ఆర్ కమింగ్ టు మెన్ అప్స్ సో దీజ్ ఆర్ ద స్టేజ్ ఇన్ ద లైఫ్ ఇన్ ద నార్మలీ ఉమెన్స్ వాళ్ళకు ఏమవుతుందంటే ఈ టైంలో హ్యూజ్ హార్మోనాల్ ఇం ఇంబాలన్స్ వాళ్ళ బాడీలో జరుగుతుంది దానివల్ల కూడా మనకు ఏమవుతుందంటే జుట్టు ఆటోమేటికలీ ఊడిపోతుంది అండ్ ద బేసిక్ రీజన్ బిహైండ్ దట్ అనదర్ రీజన్ ఈస్ దర్ ఇఫ్ సమ్డైజ్ బికమ్ డయాబెటిక్ అదర్వైజ్ దే ఆర్ సఫరింగ్ విత్ సమ్ సర్ట్ ఆఫ్ స్ట్రెస్ ఇన్ ద లైఫ్ దట్ ఈజ్ ఆల్సో వన్ ఆఫ్ ద రీజన్ సో దీస్ ఆర్ సో మచ్ ఆఫ్ రీజన్స్ ఆర్ దే దానిలో ఆ రీజన్స్ రీజన్స్కు అన్ని అవుట్ చేసి నార్మల్గా వీ గివ్ సమ్ సార్ట్ ఆఫ్ మెడిసిన్స్ అండ్ ఐ హ్యావ్ సమ్ న్యాచురల్ మెడిసిన్స్ దాట్ గివ్స్ ద ఇమిడియట్ ఎఫెక్ట్ ఇన్ ద బాడీ హోమ్ రెమెడీ ఏదో చెప్పాను సార్ హోమ్ రెమెడీ ద్వారా కూడా మనకు తగ్గుతుంది బట్ ఇట్ విల్ టేక్ టైమ్ ఓకే నా మెడిసిన్ ద్వారా అయితే ఓన్లీ ఇట్ విల్ టేక్ టెన్ టు ఫిఫ్టీన్ డేస్ ఇట్ విల్ బీ కంట్రోల్ ఇమిడియట్లీ బట్ హోమ్ రెమెడీ నేను చెప్తాను ఈవెన్ ద కెన్ ట్రై దట్ Home remedy uh, normally um, uh, like uh, as I told you like about the fruits and vegetables. Mm -hmm. Okay. So, they must eat minimum 50% fruits in a day on the daily diet. Mm -hmm. Daily diet 50% fruits are mm added. -hmm. Okay. Because that is the highest source of the magnesium and the highest source of different types of minerals, live enzymes and that is one of the alkaline food. సో ఆల్ దిస్ థింగ్స్ ఆర్ దేర్ సో దట్ ఈస్ ద మెయిన్ సోర్స్ ఆఫ్ ద మినరల్స్ ఓకే దట్ ఈజ్ నంబర్ వన్ నంబర్ టూ లైక్ ఐ టెల్ దెమ్ లైక్ ఈ మెంతులు ఉంటాయి కదా మనకు మెంతులు వాళ్ళ ఏం చేయాలంటే డైలీ బేసిస్లో ఒక రెండు చమ్చా మెంతులు రాత్రిపూట నానపెట్టేసి పొద్దున పూట ఎంటీ స్టక్లు వాళ్ళు తినాలి ఓకే నమ్మకొని తినాలి నమ్మల్కొని తినేసి ఆ వాటర్ నానబెట్టిన వాటర్ కూడా తాగేయాలి ఎలా చేస్తే కూడా వల్ల కూడా వాళ్ళకు ఎగైన్ వాళ్ళకు ఏమవుతుందంటే అక్కడ ఇమీడియట్లీ స్టాప్ అవడం మొదలు పెడతాయి హెయిర్ ఫాల్ ఉన్నా సరే కూడా తగ్గుతుంది అండ్ దాని తప్పటి వాళ్ళకు ఈవెన్ హెయిర్స్ కూడా స్ట్రెంథెన్ అవుతుంది అండ్ దాని తప్పటి ఈ వైట్ గా మారిపోయిన హెయిర్స్ దట్ ఈ మనం నార్మల్ గ్రే హెయిర్ అని చెప్తున్నాం సో అది కూడా బ్లాక్ అవడం మొదలు పెడతాయి సో దిస్ ఈస్ ద నార్మల్ టిప్స్ విచ్ ఐఎమ్ గోయింగ్ టు టెల్ దెమ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ వాళ్ళకు రీజన్ పర్టికులర్గా రీజన్ మనం ఫైండ్ అవుట్ చేసి ఒకరికి మనం ట్రీట్మెంట్ చేసామనుకో హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఇట్ విల్ బీ ఇఫెక్టివ్ ట్రీట్మెంట్ అండ్ వాళ్ళకు కూడా ఇమీడియట్ రిజల్ట్ వస్తుంది సో దెల్ బీ సాటిస్ఫైడ్ దట్ ఈస్ ద ఓన్లీ థింగ్ థ్యాంక్ యూ